ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన SaiBaba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు ఇచ్చిన సందేశాన్ని ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ video నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. తల్లి, మన జీవితం అందరిలా ఒకేలా ఉండదు తల్లి. కొందరికి చిన్న ప్రయత్నమే విజయం తెస్తుంది. మరికొందరికి 100 ప్రయత్నాలు చేసినా ఒక్కసారి కూడా ఫలితం కనపడదు. అలాంటి పరిస్థితుల్లోనే మన అసలు నమ్మకం, మన బలహీనతలన్నీ బలంగా మార్చే శక్తి పరీక్షల్లో పడుతుంది. చాలామంది మనతో పాటు ఉన్నట్టుగా కనిపిస్తారు, కానీ నిజంగా మన బాధల్లో పాటు నడిచేవారు ఎవరు? ప్రతి అడుగు తడబడినప్పుడు, మనసు చెదిరిపోయినప్పుడు ఒక ఆశ, ఒక భరోసా మనల్ని నిలబెడుతుంది. అదే భరోసా బాబా రూపంలో మనల్ని గమనిస్తూ ఉండడం. మనం తల వంచుకునే ప్రతిసారి ఆయన మన తలపై చేయి పెట్టి, ఏమి కాదు నా బిడ్డ, ఎదురు చూపులు ఓ మంచి రోజుకు దారితీస్తాయి అని చెప్పి మనల్ని ఎదురిస్తుంటాడు. తల వంచినది ఓ తప్ప అని అంటే తల్లి కాదు తల్లి, అది ఓ లోపల సంస్కారానికి సూచన. నిజమైన గెలుపు ఆత్మ నియంత్రణలోనే ఉంటుందంటే తల వంచిన వాడు అప్పుడే గెలిచినట్టే. తల వంచడం అనేది మనసు మిగిలిన వాళ్ళ మాటలకి తలొగ్గడం కాదు తల్లి. అది మన భవిష్యత్తు కోసం మనలో దాగిన శక్తిని ఎవరు గుర్తించని రోజులకు మనం ఇచ్చే సమాధానం. నిజమైన వీరుడు పోరాడి గెలిచినవాడు కాదు తల్లి, దుమ్ము దులిపి ఒంటరిగా నడిచినవాడు. నీ ప్రయాణంలో నిన్ను అవమానించిన వాళ్ళకు కూడా ఒక్కసారి క్షమించాలనే స్థితి వచ్చిందంటే నువ్వు సద్బుద్ధితో నిండిపోయిన వాడివని సాయిబాబా కూడా నిన్ను చూశాక నవ్వుతూ చెబుతారు. బిడ్డా, ఎంతకాలం తల వంచుకుంటావు బిడ్డా? నీ తల నాకేం మించిన విధి. తల ఎత్తడానికి ముందు తల వంచడం తప్పదు. మొక్క మొలకెత్తాలంటే నేలలో దాగాల్సిందే కదా తల్లి. అలాగే నువ్వు దాగిపోయి ఉన్నట్టే అనిపించినా ఒక్కరోజు నువ్వు పుష్పంగా వికసిస్తావు. నిన్ను ఎవరు గుర్తించని రోజులు నిన్ను మలిచే రోజులు. ఇవే బాబా నీతో కలిసి నడిచే రోజులు. ఒక మానవుడు తల వంచే సమయం రెండు సందర్భాల్లో వస్తుంది. ఒకటి ఓడినప్పుడు, రెండవది సాధించడానికి ముందుగా. మనం ఎప్పుడైతే ఆ రెండిటిలో రెండవ దానిని ఎంచుకుంటామో మనం మన జీవితాన్ని మార్చే దిశగా అడుగు వేస్తున్నాం. సాయిబాబా తల వంచిన వాళ్ళనే ఎక్కువగా ప్రేమిస్తారు. ఎందుకంటే వాళ్ళు అహంకారం లేనివారు. అహంకారం లేని మనసే భక్తి పట్ల స్థిరంగా నిలబడుతుంది. మనం ఏ విషయంలోనైనా నిబద్ధతతో పని చేస్తే ఆయన అది ఖచ్చితంగా గమనిస్తారు. ఒళ్ళు విరిగిపోయేలా శ్రమ పడిన వారి కళ్ళలో ఆయనకి కష్టం కనిపిస్తుంది. మనం చేసే ప్రతి చిన్న ప్రయత్నం ఆయన దృష్టిలో పెద్ద విజయంగా మారుతుంది. ఏదో ఒకరోజు మనం ఏడ్చిన క్షణాలను గుర్తు చేసుకుంటూ నవ్వుతాం, ఇదేనా నా గతి అని. ఆ నవ్వు మనకి గర్వం కాదు, కృతజ్ఞత. ఎందుకంటే మన పక్కన ఎవరూ లేనప్పుడు సాయిబాబా ఉండడం వల్లే మనం తలెత్తి మాట్లాడగలిగాం. ఒకసారి ఓ యువతి తన ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్లో ఫెయిల్ అయింది. సొసైటీ అంతా తనపై పని లేని అమ్మాయి, నీ జీవితం తీరిపోయింది అంటుండేవాళ్ళు. కానీ ఆమె తల వంచింది, ఏడ్చింది. మౌనంగా బాబా మందిరానికి వెళ్ళి ఒక్క మాట మాత్రమే అన్నది, బాబా, నాకు ఇది ఓ అడ్డు కాదు, నన్ను మార్చే అవకాశంగా చూడండి. తల వంచిన ఆ యువతి 6 నెలలు ఇంట్లోంచి బయటికే రాలేదు. రోజంతా పుస్తకాల మధ్య, రాత్రంతా ప్రార్థనల మధ్య గడిపింది. బాబాపై నమ్మకంతో, తన శ్రమపై నమ్మకంతో తిరిగి పరీక్ష రాసింది. ఈసారి ఆమెకి స్టేట్ లెవెల్ ర్యాంక్ వచ్చిందంట. ఇదేనా తల వంచిన వాళ్ళ విజయం కాదా? అదే తల్లి, నిజమైన శ్రద్ధ ఉన్న వాళ్ళను బాబా ఎప్పటికీ వదలరు. ఈ లోకం శబ్దాన్ని చూసి చెలరేగిపోతుంది, కానీ బాబా మౌనాన్ని చూసి ప్రేమిస్తారు. నువ్వు తల వంచుకొని కాళ్ళ దగ్గర ప్రణామం పెట్టినప్పుడు నీ కళ్ళనీళ్ళకి ఆయన గుణపాఠం తయారు చేస్తారు. నీ బాధే నీ బలానికి మార్గం. ఎవరు నిన్ను నిద్రపోయినట్టు అనుకుంటున్నారో వారికి తెలియదు బాబా నిన్ను స్వప్నంలో ఎలా గెలిపిస్తున్నారో అనేది. మనం నిరాశపడే క్షణాల్లో కూడా మన కోసం దాచిపెట్టిన ఆశతో బాబా ఎదురు చూస్తుంటారు. ఆయనకి ఆలస్యం అంటే శాశ్వతమైన సిద్ధత. నువ్వు తల వంచినట్టే అనిపించినా నిజానికి నువ్వు నీ భవిష్యత్తుని తలెత్తేలా నిర్మిస్తున్నావు అని అర్థం. తల వంచినవాడు సొసైటీలో కొంతకాలం దాగిపోతాడు. కానీ ఒకసారి బయటికొచ్చిన తర్వాత లోకం మొత్తం అతని వైపు తల తిప్పుతుంది. సైలెంట్గా పని చేసిన వారికి హంగామా అవసరం ఉండదు. మనం బాబా ముందే తల వంచితే మన విజయాన్ని మాత్రం అంతులేని గర్వంతో ఎత్తి పట్టేస్తారు. ఎందుకంటే ఆయన చూసింది మన కష్టము, మన నమ్మకము. నిజమైన శాంతి లోపల కలిగిన స్థైర్యం వల్ల వస్తుంది. ఎవరైనా చప్పట్ల కోసం కాదు, తన కోసం బ్రతికేవాడే నిజమైన విజేత. తల వంచిన ప్రతిసారి మనం ఎదుగుతున్న దాన్ని గుర్తించాలి తల్లి. ప్రతి మానవుడి జీవితంలో వస్తుంది ఒక దశ. ఎదుటివారి తనను చిన్న చూపు చూస్తారు. కానీ అదే దశలో తన భక్తి, తన విశ్వాసం, తన శ్రమ అతని కొత్త రీతిలో మలుస్తాయి. బాబా ఎప్పుడూ సైలెంట్గా ఉంటారు. కానీ తన భక్తుల కోసం పని మాత్రం శబ్దంగా చేస్తారు. నువ్వు తల వంచినప్పుడు ఆయన నీ భవిష్యత్తును కోసం తల ఎత్తి ప్రణాళికలు వేస్తూ ఉంటారు. నీ నెమ్మదైన నడకకి కారణం బాబా నిన్ను తొందరగా లొసుగుల వైపు పంపకుండా గాఢమైన విజయానికి సిద్ధం చేస్తుండడమే తల్లి. ఎవరైనా తమ జీవితంలో ఓ అవమానాన్ని ఎదుర్కొన్నప్పుడు అది వారిని ముక్తిగా చేస్తుంది. ఎందుకంటే అది వాళ్ళలోని కల్పనలను తుడిచేస్తుంది, నిజమైన నమ్మకాన్ని మిగులుస్తుంది. సాయిబాబా మనిషిలోని అహంకారాన్ని తీసివేసి ఆత్మవిశ్వాసాన్ని నింపుతారు. నువ్వు ఈరోజు తల వంచి ఏ పని చేసినా అది రేపటి నీ గర్వంగా నిలబడే నిజమవుతుంది. నీ పని చిన్నగా కనిపించినా నీ శ్రద్ధతో బాబా దాన్ని అద్భుతంగా మార్చగలరు. ఈరోజు తల వంచడం అంటే రేపు గర్వంగా తలెత్తడం అనే సంకేతం తల్లి. ఒకసారి ఒక చిన్న మెరాకిల్ని విందాం. ఓ కుర్రాడు డిగ్రీ కంప్లీట్ అయ్యాక 2 ఏళ్ళు ఉద్యోగం రాలేదు. ఇంట్లో అత్తయ్య, మామయ్య, తమ్ముళ్ళు అందరూ ఈ వాడితో ఏం ఉపయోగం అన్నారు. బాబా మందిరం దగ్గర కూర్చొని ఏడ్చాడు. దాదాపు 7 నెలల తర్వాత అతనికి యుఎస్ఏలో నుండి మంచి జాబ్ ఆఫర్ వచ్చింది. తల వంచిన ఆ యువకుడు ఇప్పుడు ఎన్నో మందికి సహాయపడుతున్నారు. బాబా దయకి అతని జీవితం ఉదాహరణ అయింది. నీకు ఏదైనా ఎదురవుతున్నా నీవు నమ్మిన భక్తి జీవితం మార్చగలదు. కాబట్టి తల్లి, ఈరోజు నీవు తల వంచుకున్నావా అయితే నీవు ఓ గొప్ప మార్గంలో నడుస్తున్నావని అర్థం. బాబా నిన్ను చూస్తున్నారు. నీవు నడిచే ప్రతి అడుగును గమనిస్తున్నారు. నీ శ్రమను ఆలస్యం చేయవచ్చు కానీ వృధా చేయరు. నీ కళ్ళల్లో కన్నీళ్ళు ఉన్నా ఆయనే నీ కంటి కవచం. ఒక్కసారి నీవు నిజంగా తల వంచి ఆయన్ని పిలిస్తే ఆయనే నిన్ను తలెత్తించి లోకం మొత్తం ఆశ్చర్యపోయే స్థాయికి తీసుకువెళ్తారు. గర్వించు తల్లి, నువ్వు తల వంచడం బలహీనత కాదు, అది ఓ విజేత లక్షణం అని నువ్వు అర్థం చేసుకోవాలి. విన్నారుగా ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశాన్ని. మీకు ఈ video నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ video అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ video ని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ విషయాన్ని తెలియచేయండి. ఎవరైతే కొత్తగా మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.